దేశవ్యాప్తంగా హోలీ పండుగ ఘనంగా జరుగుతుంది. ప్రతి చోట కూడా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా రంగులు చల్లుకుని హ్యాపీ హోలీ అంటూ చెప్తున్నారు. ఇక మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఘనంగా అయితే హోలీ పండుగ నిర్వహించుకుంటున్నారు. ఇక మన హైదరాబాద్ విషయానికి వస్తే చాలా చోట్ల కూడా ఈ హోలీకి సంబంధించిన ఈవెంట్లు అయితే నిర్వహిస్తున్నారు. ఈవెంట్ నిర్వహించి అందులో డీజే ఏర్పాటు చేయడం, అలాగే ట్యాంకర్లతో నీరు అంటే వాటర్ వర్షం పట్టినట్టుగా వర్షం కొట్టిన కురిసినట్లుగా అయితే వాటర్ను కూడా ఏర్పాటు చేశారు. దీంతో అయితే చాలామంది కూడా ఈవెంట్లో పాల్గొంటున్నారు. అంటే దానికి ఎంతో కొంత టికెట్ అయితే వసూలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా చాలామంది కూడా ఉత్సాహంగా అయితే ఈవెంట్లో పాల్గొని అయితే రంగులు చల్లుకొని అలాగే డీజే పాటలకైతే స్టెప్పులు వేస్తూ హ్యాపీ హోలీ అని చెప్పేసి చెప్తున్నారు. చాలామంది కూడా తమ పిల్లలతో కలిసి వచ్చి కూడా హోలీని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మనం చూసుకోవచ్చు విజువల్స్ మనం చూసుకోవచ్చు విజువల్స్లో అయితే స్పష్టంగా కనిపిస్తుంది. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా అక్కడ డీజే పాటలకు స్టెప్పులు వేస్తూ అంటే పాటలకు అనుగుణంగా స్టెప్పులు వేస్తూ రంగులు చల్లుకుంటూ హ్యాపీ హోలీ అంటూ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇలానే దేశవ్యాప్తంగా కూడా ఈ రంగుల హోలీ అయితే కొనసాగుతుంది. మనం హోలీ అంటేనే రంగుల పండుగ. ఈ రంగుల పండుగనైతే అత్యంత అద్భుతంగా అయితే చాలామంది సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇక విలేజ్ల విషయానికి వస్తే గ్రామాల్లో చాలామంది కూడా హోలీ ఆడుతుంటారు. అలాగే కొంతమంది కూడా హోలీ ఆడుతూ చాలా ఇంట్లో కొంతమంది ఇల్లు అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇంట్లోకి వెళ్ళి పాటలు పాడుతూ ఇట్లా హోలీ డబ్బులు అని చెప్పేసి కూడా తీసుకుంటుంటారు. ఇది ఎప్పటి నుంచో వస్తున్న సంప్రదాయం. సో ఇటు తెలుగు రాష్ట్రాల్లో అయితే ప్రస్తుతం అయితే ఘనంగా హోలీ పండుగ అయితే కొనసాగుతుంది.